నమస్తే, welcome to E six T V. నేను మీ సుష్మిత. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రమంతా సమగ్రాభివృద్ధి జరుగుతుంటే చూడలేక రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అమరావతి రాజధాని విషయంలో పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని ఎంపీ కేశినేని శివనాథ్ స్పష్టం చేశారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అమరావతి రాజధాని విషయంలో పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ శుక్రవారం ఎంపీ కేశినేని శివనాథ్ ఎస్ కన్వెన్షన్ లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును జగన్ ప్రభుత్వమే అట్టకెక్కించిందంటూ వైఎస్ జగన్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తన హయాంలో జగన్ ఎన్విరాన్మెంట్ పర్మిషన్ తీసుకోకుండా తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసేందుకు తన అనుచరులకు కాంట్రాక్ట్ కట్టబెట్టింది నిజం కాదా అంటూ ప్రశ్నించారు. హైకోర్టులో పిల్ కూడా జగన్ తన స్నేహితులు తమ్ముళ్ల ద్వారా వేయించి స్టే తెచ్చి ఆపించి ఇవాళ సీఎం చంద్రబాబు నాయుడు ఆపారని గగ్గోలు పెట్టడానికి సిగ్గుందా లేదా అంటూ మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ తమ కలల రాజధాని అమరావతి బ్రహ్మాండమైన శరవేగంతో సాగుతుందనే ఆనందంతో ఉంటే సైకో మనస్తత్వం కలిగిన పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ రెడ్డి తట్టుకోలేక వికృత క్రీడ మొదలు పెట్టాడన్నారు. వైఎస్ జగన్ రెడ్డికి రాష్ట్రంలో రాజధాని ఎక్కడ ఉందో కూడా తెలియకుండా మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. వైఎస్ జగన్ విజయవాడ గుంటూరు మధ్యలోనే రాజధాని పెట్టాలంటూ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో విజయవాడ గుంటూరు మధ్య రాజధాని ఎందుకు కట్టలేదంటూ సూటిగా ప్రశ్నిస్తున్నారు. విజయవాడకి అత్యంత సమీపంలో కృష్ణానది ఒడ్డున, అటుపక్క గుంటూరు సమీపంలో చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ తో రాజధాని నిర్మాణం జరుగుతుంటే కళ్ళు ఉండి చూడలేక కబోదిలా జగన్ మాట్లాడుతున్నాడన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోనికి రాగానే భోగాపురం ఎయిర్పోర్ట్ అందుబాటులోనికి తీసుకురావడంతో పాటు రాష్ట్రమంతా సమగ్ర అభివృద్ధి జరుగుతుందన్నారు. అనంతపురంలో డిఫెన్స్ పరిశ్రమ, ఎలక్ట్రానిక్ పరిశ్రమ, కర్నూలులో ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలు, చిత్తూరులో ఇతర పరిశ్రమలు, కోస్టల్ ప్రాంతంలో అమరావతి, ఇలా సమగ్ర అభివృద్ధి రాష్ట్రమంతా చేస్తుంటే ఏమి చేయాలో తెలియక వైఎస్ జగన్ ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాడన్నారు. సైకో మనస్తత్వం కలిగిన వైఎస్ జగన్ రాజధాని విషయంలో రోజుకో మాట మారుస్తున్నారన్నారు. ఒక మాట మీద నిలబడలేని జగన్ మాటలు చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని తెలిపారు. అసెంబ్లీలో రాజధానికి యాభై వేలు ఎకరాలు కావాలన్న జగన్ ఆ తరువాత మూడు రాజధానులు అన్నాడు. ఎన్నికలకి ముందు విశాఖపట్నం రాజధాని అంటూ కొత్త రాగం పలికాడు. ఇప్పుడేమో విజయవాడ గుంటూరు మధ్య రాజధాని కావాలంటూ ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి కొత్త డ్రామాకి తెరదీశారు. ప్రజలు జగన్ మాటలకే కాదు జగన్ ని కూడా పట్టించుకునే పరిస్థితులు లేరన్నారు.
వికృతమైన మనస్తత్వం కలిగిన పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ రెడ్డికి ప్రజలు సంతోషంగా ఉంటే నచ్చదన్నారు. ప్రపంచంలో నోటి వెంట నిజం రాని వ్యక్తి వైఎస్ జగన్ రెడ్డి ఒక్కడే. అబద్ధపు కథనాలతో బ్లూ మీడియా జగన్ కి తోడుగా ఉంటుందన్నారు. జగన్ ఎన్ని డ్రామాలు ఆడినా విజయవాడ, గుంటూరు ప్రజలు జగన్ బూకటి మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరని తేల్చి చెప్పారు. వైఎస్ జగన్ కు అండ్ బ్యాచ్ కి రాయలసీమకు నీళ్లు ఇవ్వడం ఇష్టం ఉండదు. రాజధాని నిర్మాణం ఇష్టం ఉండదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుంటే ఇష్టం ఉండదు. రాష్ట్రంలో ఏది బాగున్నా వైసీపీ బ్యాచ్ వాళ్ళకి నచ్చదని అందుకే పిచ్చి ప్రేరేపాలు చేస్తున్నారన్నారు. అమరావతి ఆవకాయ్ ఉత్సవాల ప్రారంభోత్సవంలో సీఎం చంద్రబాబు మంగళగిరి, అమరావతి, గుంటూరు, విజయవాడలను కలిసి పెద్ద నగరంగా అమరావతి నగరంగా అభివృద్ధి చేయనున్నట్లు తెలపడంతో పాటు ఇటువంటి నగరం దేశ విదేశాల్లో ఎక్కడ లేని విధంగా అమరావతి నగరం నిర్మించబోతున్నట్లు ప్రకటించారని వివరించారు. గుంటూరు, విజయవాడ ప్రజలు అమరావతిలో భాగంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారని తెలిపారు. జగన్ పాలనలో గుంటూరు, విజయవాడలో ఒక రాయి కూడా వేయలేదన్నారు. అందుకే జగన్ డ్రామాలు వికృత మనస్తత్వం తెలిసిన మంగళగిరి, గుంటూరు, విజయవాడ ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలందరూ ఓడించడం జరిగిందన్నారు. చరిత్రహీనుడు జగన్, విధ్వంసం వినాశనం కోరుకునే వైఎస్ జగన్ చరిత్రహీనుడిగా తయారైతే చరిత్ర సృష్టించే నాయకుడిగా సీఎం చంద్రబాబు ప్రజల గుండెల్లో నిలిచారన్నారు. నిన్న సైబరాబాద్, నేడు అమరావతి నగరాలతో పాటు భవిష్యత్తులో రాబోయే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం వేదికగా మూడో నగరం నిర్మించనున్నారు. మూడు నగరాలు కట్టిన చరిత్ర ఎవరికైనా దక్కుతుందంటే ప్రపంచంలో ఒక చంద్రబాబు నాయుడికే దక్కుతుందన్నారు. అలాగే కృష్ణా, గోదావరి రెండు నదులను అనుసంధానం చేసిన చరిత్ర దేశంలో సీఎం చంద్రబాబుకే దక్కుతుందన్నారు. సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో గోదావరి, కృష్ణా నదులు అనుసంధానం చేయడమే కాకుండా రాయలసీమలో చివర ప్రాంతం వరకు నీళ్లు ఇవ్వడానికి గోదావరి బనకచర్ల తీసుకుని వస్తుంటే కోర్టులో కేసు వేసి అడ్డుకోవాలని చూస్తున్నాడన్నారు. గత ఐదేళ్లలో జగన్ వికృత మనస్తత్వం అర్థమైన రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి తగిన బుద్ధి చెప్పినా ఇంకా సిగ్గు తెచ్చుకోలేకపోతున్నారన్నారు. చరిత్రలో అత్యంత హీనమైన పరాభవం పొందిన నాయకుడు వైఎస్ జగన్ రెడ్డి ఒక్కడే. అభివృద్ధి అడ్డుకోవాలని చూసే జగన్ రెడ్డి చరిత్రహీనుడిగా మారితే చరిత్రలో నిలిచే విధంగా రాష్ట్రంలో సమగ్ర అభివృద్ధితో సీఎం చంద్రబాబు ముందుకు సాగుతున్నారన్నారు. పులివెందుల నియోజకవర్గంలో జెడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్లు కోల్పోయిన ఎమ్మెల్యే జగన్ ను రాష్ట్ర ప్రజలు చీకొడుతున్నారని జగన్ చరిత్ర ముగిసిపోయిందన్నారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ కూడా గెలిచే పరిస్థితి లేదన్నారు. ఇక జగన్ ఇడుపులపాయ బెంగళూరు ప్యాలెస్ లో కూర్చొని శేష జీవితం గడుపుకోవాల్సిందేనన్నారు. ఎన్డీఏ కూటమి మరో ఇరవై ఐదు సంవత్సరాలు అధికారంలో ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడుకి స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు తీసుకువెళ్లే దిశగా సీఎం చంద్రబాబు అడుగులు వేస్తున్నారన్నారు. సీఎం చంద్రబాబు వయసును గురించి మాట్లాడడానికి వైఎస్ జగన్ కి సిగ్గుండాలన్నారు. రెండు వేల నలభై ఏడు వరకు రాష్ట్ర ప్రజలు నడిపించుకునే ప్రజా ప్రభుత్వం అధికారంలో ఉంటుందని స్పష్టం చేశారు. అమరావతి నిర్మాణంతో పాటు రాష్ట్రాన్ని సమగ్ర అభివృద్ధి వైపు నడిపిస్తున్న సీఎం చంద్రబాబుకు గుంటూరు, విజయవాడ ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో దేశంలో ఎక్కడ లేని విధంగా ప్రమాదంగా కరెంటు ఛార్జీలు తగ్గించడం అనేది చాలా గొప్ప విషయం. ఇటువంటి గొప్ప నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లకు విజయవాడ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలిపారు. గ్లోబల్ ప్రపంచానికి అడ్డుకట్టగా నిలబడి ప్రజలకు నిజ నిజాలు తెలిసేలా కృషి చేస్తున్న పాత్రికేయ సోదరులు కృషిని ఎంపీ కేశినేని విశ్వనాథ్ ప్రశంసించారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రప్రథమంగా చరిత్రలో కరెంటు ఛార్జీలు తగ్గించడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా ఇటువంటి గొప్ప నిర్ణయం తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నేత నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి విజయవాడ నగర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయ్యా, నిన్న పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి ఒక వికృతమైన మనస్తత్వం కలిగిన వ్యక్తి, ఎవరూ కూడా సంతోషంగా ఉంటే ఇష్టపడని వ్యక్తి. నిజంగా అతను నిన్న మాట్లాడిన మాటలు చూస్తుంటే ఎంత దారుణమంటే నోట మీద నిజం రాని వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే అది జగన్ రెడ్డి. అతని పత్రిక మాసపత్రిక సాక్షి, చెప్పే అన్ని అబద్ధాలు, చేసింది చెప్పరు. ఇవాళ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి కానీ, అమరావతి రాజధాని గురించి కానీ ఎంత నికృష్టంగా మాట్లాడుతున్నారంటే ఎంతో వికృతమైన క్రీడ మొదలుపెట్టారు. కానీ ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. రాయలసీమ ఎత్తిపోతల పథకం ఇవాళ ఆగిందంటే నీ మూలంగా కాదా? ఆ రోజు ఎన్విరాన్మెంట్ పర్మిషన్ తీసుకోకుండా తొమ్మిది వందల పాతిక కోట్లు ప్రజాధనాన్ని నీ అనుచరులకి కాంట్రాక్టుల ద్వారా కట్టబెట్టి లూటీ చేయడానికి వాడిన డబ్బులు, తర్వాత హైకోర్టులో పిల్లు అది కూడా నీ స్నేహితులు నీ తమ్ముళ్ళ ద్వారా ఏపించి ఆ హైకోర్టులో స్టే తెచ్చుకుని ఇక్కడ ఆగిపోయిన దాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు ఆపారని గగ్గోలు పెడుతున్నావు. సిగ్గుందా, సిగ్గులేదా? అసలు అన్నిటికన్నా విచిత్రం ఏంటంటే ఈ విస్తృత ఈ వికృత మనస్తత్వం కలిసిన జగన్ రెడ్డి నిన్నంటాడు రాజధాని విజయవాడ గుంటూరు మధ్యలో పెట్టాలంట. ఎక్కడుందా రాజధాని తెలియట్లేదా? విజయవాడకి అత్యంత సమీపంలో కృష్ణానది ఒడ్డున, అటుపక్క గుంటూరుకి సమీపంలో చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో రాజధాని కడతంటే ఇవాళ నువ్వు చేసే వేషాలు ఒకరోజు అసెంబ్లీలో చెబుతాం, నా ఐదు వందల యాభై వేల ఎకరాలు కావాలి రాజధానికి అంటాం, మళ్ళీ అధికారంలోకి వచ్చినాక మూడు రాజధానులు అంటాం. ఇవాళ అమరావతి మొన్న అంటాం, ఎలక్షన్ ముందు విశాఖపట్నం రాజధాని అవ్వాలన్నావు. ఇవాళ కొత్త తెర, ఎన్ని డ్రామాలు. విజయవాడ గుంటూరు మధ్య ప్రజలు నువ్వు నీ మా నీ బూటకపు మాటలు నమ్ముతారనుకున్నావా? ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ అమరావతిని తమ కలల రాజధానిగా అనుకుంటున్నారు. ఈ అమరావతి కలల రాజధాని దారిలో పడి బ్రహ్మాండమైన శరవేగంతో వెళ్ళతంటే మళ్ళీ వచ్చేశారు ఈ సైకో మనస్తత్వం కలిగిన జగన్ రెడ్డి అండ్ బ్యాచ్. వీళ్ళు ఏంటంటే ఇవాళ రాయలసీమకు నీళ్లు ఇవ్వడం ఇష్టం ఉండదు, అమరావతి రాజధాని రావడం ఇష్టం ఉండదు, రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుంటే ఇష్టం ఉండదు, లేకపోతే ఇంకేది ఇష్టం ఉండదు. వీళ్ళకి కావాల్సింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా బాధపడతా ఉండాలని కోరుకునే సైకో మనస్తత్వం గల ఈ జగన్ రెడ్డి నిన్న నువ్వు చెప్తావు ఏమైపోయావు, నువ్వు ముఖ్యమంత్రి చేసావు కదా ఐదు సంవత్సరాలు, మరి అప్పుడు ఎందుకు కట్టలేకపోయావయ్యా విజయవాడ గుంటూరు మధ్యలో రాజధాని? ఇవాళ విజయవాడ గుంటూరు ప్రజలందరూ అమరావతిలో భాగం కింద ఫీల్ అవుతున్నారు. నిన్న రాత్రి కూడా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్టేజ్ మీద నుంచి మంగళగిరి, అమరావతి, గుంటూరు, విజయవాడ కలిసి పెద్ద నగరంగా అమరావతి నగరం కింద అభివృద్ధి చెందబోతుంది. ఇటువంటి నగరం దేశ విదేశాల్లో ఎక్కడా లేని విధంగా నగరం కట్టబోతున్నారంటే నువ్వు రకరకాల వేషాలతో నువ్వు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తికి ఆ రోజు గుంటూరు విజయవాడ కనపడలేదా? గుంటూరు విజయవాడకు ఒక్క రాయి వేయలేని వ్యక్తివి. అందుకే నీ వికృత మనస్తత్వాన్ని తెలిసే గుంటూరు విజయవాడ ప్రజలు నిన్ను దారుణంగా అతి దారుణంగా మంగళగిరి నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీలతో నిన్ను ఓడించడం జరిగింది. చరిత్రలో నీవు చరిత్రహీనుడిగా చంద్రబాబు నాయుడు గారు కాదు, జగన్ రెడ్డి చరిత్రను సృష్టించే నాయకుడు. మూడు నగరాలు, ఒక్క నగరం కాదు, మూడు నగరాలు కట్టిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ అమరావతి, సైబరాబాద్, నిన్న సైబరాబాద్, రేపు రాబోయే artificial intelligence city Vizianagaram, Visakhapatnam, Srikakulam వేదికగా మరొక మూడో నగరం, అతి భారీ నగరం. మూడు నగరాలు కట్టిన చరిత్ర ఎవరికి ఉందా ఉందంటే ప్రపంచంలో కట్టిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఈ సిక్స్ టీవీ.